తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. బాబొస్తేనే, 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 బాబొస్తేనే ఘనత. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
ఎంతో సుదినం ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు, ప్రతి ఒక్కరికి ఈరోజు చాలా శుభదినం. మాట నిలబెట్టుకోవడం అంటే ఒక చంద్రబాబు నాయుడికే దక్కుతుందనే నిదర్శనం ఈరోజు. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం పదిహేను పదహారు నెలల్లో మెగా డిఎస్సి రిలీజ్ చేసి ఈరోజు పదహారు వేల నాలుగు మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేసి ఈరోజు నియామక పత్రాలు ఈరోజు ఇవ్వటం జరుగుతుంది. ఇది ఎంతో గర్వకారణ విషయం. రాష్ట్రం విభజన తర్వాత రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్దెనిమిదిలో కూడా డిఎస్సి రిలీజ్ చేసిన ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారు గారిదే. ఇది విజన్ అంటే ఒక చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఒక నమ్మకం, ఈ రాష్ట్రం పైన ఒక అంకిత భావంతో ఈ రోజు పనిచేస్తున్న ప్రభుత్వం ఏదంటే కూటమి ప్రభుత్వం. ఈరోజు చంద్రబాబు గారి నాయకత్వంలో, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నేతృత్వంలో, లోకేష్ గారి సారథ్యంలో ఈరోజు మెగా డిఎస్సి మొత్తం మీద రాష్ట్ర ప్రభుత్వం విభజన తర్వాత ముప్పై మూడు వేల పోస్టులు భర్తీ చేసిన ఘనత ఒక చంద్రబాబు నాయుడికే దక్కింది. గత పాలకులు మేము నాడు నేడు అని చెప్పడం, బెంచీలేసాం, రంగులేసాం, కుర్చీలేసాం చెప్పుకోవడం తప్ప అసలుకి విద్యార్థులు బోధన లేకుంటే ఏత వీలవుతుంది కూడా ఆలోచన కూడా లేకుండా, ఒక్క నియామకం లేకుండా ఏ విధంగా బోధన జరగదు, ఏ విధంగా విద్యార్థులు వృద్ధికి చెందుతారని కూడా ఆలోచన కూడా లేదు. కాబట్టి మొట్టమొదట విజన్ ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అది ఆలోచించి ఈరోజు ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేసి పిల్లల జీవితాలను, ఉద్యోగాలను, వాళ్ళకి వచ్చే మంచి భవిష్యత్తును కల్పించాలనే ఆలోచనతో ఈరోజు మెగా డిఎస్సి రిలీజ్ చేసిన ఘనత చంద్రబాబు నాయుడికే దక్కింది. మాట తిప్పడం, మాట మాట నిలబెట్టుకోవడం అన్నా, మడమ తిప్పడం అన్నా ఇది అని కూడా మీకు మీ ద్వారా నేను రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నా.
దసరా పండుగ ముందే వచ్చిందన్నట్లు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో పదహారు వేల మందికి టీచర్ల నియామకాలు చేపట్టి ఈ రోజు వాళ్ళందరూ కూడా ఆర్డర్ కాపీసు సీఎం గారి చేతుల మీద ఇవ్వడం జరుగుతా ఉంది. ఉద్యోగాలు రావాలంటేనే బాబు వస్తేనే జాబ్ వస్తుంది అనేటువంటి నినాదం ఏదైతే ఉందో అది ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా చెప్పుకునేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన తర్వాత మూడు సార్లు డిఎస్సి నిర్వహిస్తే మూడు సార్లు తెలుగుదేశం పార్టీ నిర్వహించింది. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై ఐదు మూడు సార్లు కూడా ముప్పై మూడు వేలకు పైగా ఉద్యోగాలు, టీచర్ల ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత తెలుగుదేశం ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబుకి దక్కుతుందని చెప్పేసి తెలుగు యువతగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మేము చెప్పాం, ఏదైతే సూపర్ సిక్స్ లో ఇరవై లక్షల మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఉపాధి అవకాశాలు, ఉద్యోగాలు ఇస్తానన్నాం. ఈ రోజు దానిలో భాగంగా పదహారు వేల ఉద్యోగాలు ఇచ్చాం. అదేవిధంగా ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ పేరుతో ప్రతి ఆరు నెలలకి లక్ష మంది నిరుద్యోగ యువతకి శిక్షణ ఇచ్చి ఉపాధి కల్పిస్తా ఉన్నాం. టీసీఎస్ లాంటి కంపెనీలను ఈ రోజు ఆంధ్రప్రదేశ్ కి తీసుకొని వస్తా ఉన్నాం. కియా లాంటి కంపెనీలకి వేల వందల ఎకరాలు కేటాయించి వేల మందికి ఉపాధి కల్పిస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఈ ఐదేళ్లలో మాట ఇచ్చిన ప్రకారం ఇరవై లక్షల మందికి ప్రత్యక్షంగా ఉద్యోగాలు, ఉపాధి కల్పించి తెలుగుదేశం పార్టీ నిలబెట్టుకొని, మాట నిలబెట్టుకొని నిరుద్యోగుల పక్షాన మేము నిలబడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు నిరుద్యోగ యువత తరఫున తెలియజేస్తా ఉన్నాం.